నమస్కారం, SITI KRISHNATEJA వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నందిసేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవాన్ని భక్తుల శివనామ స్మరణల నడుమ వైభవంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నందిసేవ వైభవంగా నిర్వహించారు. ఆలయంలో ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ప్రాకారోత్సవం నిర్వహించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకరులను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభోశంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, P R O Mohan తదితరులు పాల్గొన్నారు. పుల్లంపేట మామిడికాయల లారీ ప్రమాదంలో మృతి చెందిన మరో గిరిజన కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని మృతుడి కుమార్తెలకు తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, Srikalahasti M L A Sudheer Reddy అందజేశారు. అనాథలుగా మారిన మృతుడి కుమార్తెలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. పుల్లంపేట వద్ద మామిడికాయల లారీ ప్రమాదానికి గురైన ఘటనలో తీవ్రంగా గాయపడి తిరుపతి రూయా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ నెల ఆగస్టు ఏడవ తేదీన మృతి చెందిన వెంకటేశ్వర కుటుంబానికి సీఎం సహాయ నిధి నుంచి మూడు లక్షల రూపాయలు మంజూరైంది. ప్రస్తుతం వెంకటేశ్వర కుటుంబం శ్రీకాళహస్తి మండలం పుల్లారెడ్డి కండ్రిగలో నివసిస్తోంది. వెంకటేశ్వర కుమార్తెలు బత్తెమ్మ, చెంచమ్మ అనాథలుగా మారారు. వీరికి సీఎం సహాయ నిధి నుంచి మంజూరైన మూడు లక్షల రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అందజేశారు. వీరికి అన్ని రకాలుగా సహాయంగా ఉంటామని హామీ ఇచ్చారు.
సో ఏంటంటే చిన్నప్పుడు అమ్మ చనిపోయింది సార్. సో తర్వాత మీ నాన్న కూడా సో అది మనకి ఏంటంటే ఇల్లు లేదు సార్.
దీంట్లో జాబ్ చేయొచ్చు.
మాకు మాకు ఏదన్నా ఇల్లు ఏదన్నా లేదు సార్.
ఇల్లు లేదు. పొలం ఏమైనా ఉందా?
పొలం ఏం లేదు సార్.
పొలం కూడా.
ఉండడానికి అయితే సార్ జోబ్
మీ పేరు రాసుకోండి, మీ ఇద్దరు పేరు చెప్పండి.
మీకు ఇప్పుడు ఎవరు గార్డియన్ ఎవరున్నారు?
మీరు చూస్తున్నారు మన ఊర్లో
మీరు ఆ అబ్బాయి పేరు
మీ సెల్ నెంబర్ రాస్తా, కలెక్టర్ గారు పిలుస్తారు. పిలిచిన తర్వాత కలెక్టర్ గారికి వెళ్ళు. ఇల్లు ఆ భూమి రెండు ఇప్పిస్తారు.
కంగారు పెడతారు అన్నీ.
ఎవరు లేరు సార్. అమ్మ కానీ నాన్న కానీ.
ఓకే.
అందుకోసం ప్రభుత్వం
నువ్వేం చేస్తావు?
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి. తిరిగి వార్తల్లోకి స్వాగతం. ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థుల సౌకర్యార్థం ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తి నుంచి తిరుపతి కరకంబాడిలోని ఇంజనీరింగ్ కళాశాలకు శ్రీకాళహస్తి నుంచి నేరుగా బస్సు సౌకర్యం లేకపోవడంతో ఇంజనీరింగ్ విద్యార్థులు రేణిగుంటకు వెళ్లి రేణిగుంట నుంచి ఆటోల సహాయంతో వారి వారి కళాశాలలకు వెళుతూ అవస్థలు పడేవారు. కాగా ఇంజనీరింగ్ విద్యార్థులు వారి సమస్యలను A P tribal adviser counselling Subbaiah దృష్టికి తీసుకువెళ్లగా సుబ్బయ్య ఆ సమస్యను విద్యార్థిని విద్యార్థులతో కలిసి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఇంజనీరింగ్ విద్యార్థుల సమస్య తెలుసుకున్న M L A Bojjala Sudheer Reddy Srikalahasti R T C depot వారు ఇంజనీరింగ్ విద్యార్థులకు ప్రత్యేక బస్సు ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడంతో ఆర్టీసీ డిపో డిఎం ఇంజనీరింగ్ విద్యార్థులకు శ్రీకాళహస్తి నుంచి తిరుపతి కరకంబాడి ఇంజనీరింగ్ కళాశాల వరకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. తమ ఇబ్బందులను తెలుసుకుని తమ కళాశాలలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా సుబ్బయ్య మాట్లాడుతూ శ్రీకాళహస్తి నుంచి తిరుపతి కరకంబాడిలో ఉన్న ఇంజనీరింగ్ కళాశాలలకు చెందిన యాజమాన్యం బస్సు ఫీజు అధికంగా వసూలు చేస్తూ ఉండడంతో బస్సు ఫీజు చెల్లించుకోలేని పేద విద్యార్థులు రేణిగుంట వరకు ఆర్టీసీ బస్సుల్లో వెళ్లి అక్కడి నుండి ఆటోల ద్వారా వారి వారి కళాశాలలకు వెళ్లేవారని, అయితే ఈ సమస్య ఇంజనీరింగ్ విద్యార్థులు తమ దృష్టికి తీసుకురావడంతో ఆ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లామని, గతంలో ఇంజనీరింగ్ విద్యార్థులకు ఓ ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశామని, అదే విద్యార్థుల సంఖ్య అధికంగా నేడు ఆర్టీసీ వారు మరో ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ బస్సు నేటి నుంచి శ్రీకాళహస్తి నుంచి తిరుపతి కరకంబాడిలో చదివే ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెండు ప్రత్యేక బస్సులు ఉంటాయని, సాయంత్రం వారి కళాశాలల వద్ద ఐదు గంటలకు ఇవే బస్సులు తిరిగి మళ్లీ ఇంజనీరింగ్ విద్యార్థులను శ్రీకాళహస్తికి చేరుస్తాయని, ఇంజనీరింగ్ విద్యార్థుల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు సల్మాను, మాది కాళహస్తి. నేను ఎస్యూసీ స్టూడెంట్. మాకు బస్సు చాలా ఇబ్బంది అవ్వడం వలన సుబ్బన్న గారి దగ్గరికి వెళ్ళాము. సుబ్బన్న వచ్చేసి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లారు. ఎమ్మెల్యే వచ్చేసి ఎమ్మెల్యే గారు వచ్చేసి ఏం చెప్పారంటే, బస్సు చాలా ఇది ఉండడం వలన ఇంకో స్పెషల్ బస్సు పెట్టించారు మా కోసం. దానివలన వచ్చేసి మేము చాలా సులభంగా వెళ్తున్నాము.
చాలా సంతోషంగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి thank you చెప్పుకుంటున్నాం.
కాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు గారి సూచనలతో Srikalahasti depot R T C depot manager వారి సహకారంతో ఈరోజు శ్రీకాళహస్తి ఇంజనీరింగ్ విద్యార్థులు విద్యార్థినులకు బస్సు రెండవ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఇక్కడి నుంచి కాళహస్తి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులు తిరుపతికి పోవాలంటే తిరుపతి దా తిరుపతిలో దిగి ఆ రేణిగుంటలో దిగి అక్కడి నుంచి ఆటోకి కరకంబాడిలో ఉండి ఇంజనీరింగ్ కాలేజీకి పోయేవాళ్ళు. కాలేజీలకి ఆలస్యమయ్యేది. అందువల్ల విద్యార్థులంతా నా దృష్టికి తీసుకువచ్చిన తర్వాత దాన్ని నేను తీసుకుపోయి శాసనసభ్యులైనటువంటి మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకుని పోతే ఆర్టీసీ డిపో మేనేజర్ మేనేజర్ వారికి సహకారంతో ఆయన ఫోన్ చేయడం జరిగింది. అంతకుముందు ఏడు నెలలకు ముందు ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది పిల్లకాయలు ఇంజనీరింగ్ పిల్లకాయలకి. వాళ్ళు కరకంబాడి నుంచి మన రేణిగుంట నుంచి కరకంబాడి మీదకి పోయి తిరుపతికి వెళ్ళిపోతుంది. ఇంజనీరింగ్ పిల్లకాయలంతా హాయిగా వాళ్ళ కాలేజీల ముందర దిగేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంజనీరింగ్ విద్యార్థులు పేద విద్యార్థులు మరీ ఎక్కువ అవడంతో తిరిగి మళ్ళా విద్యార్థులు నా దగ్గరకు వచ్చి ఆయా ఈ విధంగా మాకు ఎక్కువైనారు, ఒక బస్సు చాలడం లేదని చెప్పడంతో మళ్ళీ తిరిగి శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడగడం జరిగింది. తిరిగి మళ్ళా ఈరోజు రెండో బస్సును ఆయన డిపో మేనేజర్ వారికి సహకారంతో చెప్పి ఫోన్ చేయించి రెండో బస్సును మళ్ళా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇక్కడి నుంచి నేరుగా తిరుపతికి వెళ్ళేటివి, పాపం పిల్లకాయలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇంజనీరింగ్ యాజమాన్య సంస్థలు కూడా అక్కడ బస్సులకి ఎక్కువ ఫీజులు కట్టించుకునేవాళ్ళు. పేద విద్యార్థులు ఆ ఫీజులు కట్టుకోలేక ఇక్కడి నుంచి ఆర్టీసీ బస్సుల్లో అంటే పల్లె వెలుగు బస్సుల్లో తక్కువ ఉందని చెప్పి అక్కడ రేణిగుంటలో దిగి రేణిగుంట నుంచి ఆటోలోకి పోవడం వల్ల బస్సు ఛార్జీల మోత ఎక్కువయ్యి పేదరికంలో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు పడుతూ పోయేవాళ్ళు. ఈ పొద్దు శ్రీకాళహస్తి గౌరవనీయులు శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ఆశీస్సులతో ఈరోజు పేద విద్యార్థులకు ఒక వరంగా రెండు బస్సులు వేయడం జరిగింది. తిరిగి అదేవిధంగా తిరుపతి నుంచి సాయంత్రం ఐదు గంటలకి ఐదున్నర గంటలకి మళ్ళా రెండు బస్సులు కాళహస్తికి వస్తాయి. అందువల్ల పేద విద్యార్థులు, ఇంజనీర్ విద్యార్థులు విద్యార్థులు కూడా హాయిగా ఈరోజు చక్కగా మన శాసనసభ్యులు పుణ్యమా అంటూ బయలుదేరిపోతున్నారు. అలాగే ఈ పొద్దు రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకం అమలులో భాగంగా శ్రీని శ్రీ సంఘ ఉచిత బస్సు కారణంగా అందులో ప్రయాణించే ఇంజనీరింగ్ ఆడపిల్లలకు ఉచితంగా, అంటే ఛార్జీలు లేకుండా ఇక్కడి నుంచి వాళ్ళ దాంట్లో ఎక్కి పోవచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న శ్రీ ఫ్రీ బస్సులో వాళ్ళు దాన్ని ఆడపిల్లలకి ఛార్జీలు ఉండవు, మగపిల్లలు మాత్రము ఛార్జీలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఈ మహోన్నతమైన బస్సులు వేసినందుకు మా కాళహస్తి శాసనసభ్యులకి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హింద్.
హీరో నాగచైతన్య, శోభిత దంపతులు తిరుమల శ్రీనివాసుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయాధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే SITI KRISHNATEJA వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.